హాయ్ అందరికీ, welcome to our channel. అయితే చూడండి, ఈరోజు పప్పు అనమాట, పాలకూర పప్పు, గుడ్డు, వైట్ అన్నము. అసలు ఏది పెట్టుకున్నా మా ఆయన ఈమె గెలవనిస్తలేరు నన్ను. ఈరోజు ఉదయం నుంచి ఇప్పుడు మధ్యాహ్నం 1 అవుతుంది. ఉదయం నుంచి ఏం తినలేదు నేను. ఈమె రొట్టె చాయ్ తిన్నది పొద్దున.
చారటి పండ్లు తిన్నారు.
అరటి పండ్లు తిన్నది. అయినా గెలుస్తుంది.
మళ్ళీ చాపిస్తుంది.
అయినా గెలుస్తుంది, కానీ try చేస్తా. ప్రతి కుక్కకు ఒక రోజు వస్తుంది కదా, నాకు కూడా ఒక రోజు వస్తుంది అని అందుకని try చేస్తున్నాను గెలవడానికి.
నువ్వేం try
మళ్ళీ ఇంకొక వీడియో అత్తాల్లుళ్ళతో చేపిస్తాను అనమాట. సాయంత్రము మా ఆయన పనికి పోయిండు, ఇప్పుడు మేము ఇద్దరం చేస్తున్నాము. ఇంకా స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం.
1, 2, 3, start. నాకు పప్పు అంటే ఇష్టం ఉండదు. వేసమ్మా, వేసమ్మా. బెంచ్ బాగుందా? అబ్బా.
సూపర్ ఉంది.
కూర.
అదిరింది.
నిజంగా కూర ఏంది ఇంత సూపర్ ఉంది?
అన్నం ఎక్కువ పెట్టినావు కదా?
ఉమ్?
అన్నం ఎక్కువ పెట్టినావు.
ఎక్కువ పెట్టినా, 2 కేజీలు పెట్టినా.
కొలత చేసి పెట్టాలి.
కొలత చేసి పెట్టినా, ఈ గిన్నెతోనే, గిన్నెడు గిన్నెడు.
అదిరింది చంద్రం.
నిన్ను
ఎవరు చేసింది?
కొన్ని మళ్ళీ ఆఫీస్కి వస్తలే కొన్ని.
ఎవరు చేసింది? ఇవే.
ఈ పప్పు ఊకనే కుతికాడుతుంది. గెలవాలి, గెలవాలి.
గెలుస్తావు. అబ్బా, కొంచెం పెట్టుకున్నావు.
కొంచెం పెట్టుకున్నా, కొలత అది. ఇంత అన్నం పెట్టుకొని ఈడ కొంచెం అంటున్నావు. ఈ గిన్నెతో కొలత పెట్టే పెట్టినా. ఏ కాంచి నీ ముందరనే పెడతాలే.
గెలుసా నేను.
ఆ? గెలుస్తావు, ఏంది అయిపోయింది?
ఇవల్ల భోజనంబు ఇవల్ల పైక ముందు వెళ్ళ ముందు నాకే.
ఈ రెండు అన్నం మెతుకులు ఎవరివి? నీవే? అగో, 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 కూర కూడా కలుపుకుంటలేదు, కుతికే పడుతుంది ఊరికే.
నాకైతే ఇజ్జత్ అనిపిస్తుంది ఊరికే నీతో ఓడిపోయినప్పుడల్లా. మా ఆయనతో నాకు గెలవక, నీతో నాకు గెలవక ఏంది?
ఓ సూపర్ ఉంది.
నాకు తెలిసిన వాళ్ళ ఏమనుకుంటారు నేను గెలవకపోతే? వామ్మో వామ్మో వామ్మో, అయిపోయా. అమ్మా తల్లి మయమ్మా, ఈ పోటీలు వద్దు నాయనా. ఏది గెలుద్దామని ప్రయత్నం చేస్తే ఏంది? ఆ? ఆ? నా మొహం. కనీసం మా ఆయనతో మా ఆయనను గెలవమని చెప్పాలి వీడి మీద. లోపల ఉడకలేదా గుడ్డు?
ఉడికింది.
ఉడకలే అంటున్నావు.
ఉడికింది. నేను ఈరోజు గుడ్డు తినాలనిపించింది నాకు. కరెక్ట్ ఉడికిపోయింది, నాకు తెలియదు. బాగుంది.
నీకు బాగా నిల్వై నీకు తినాలనిపిస్తుంది అని నాకు తెలిసే ఉడకైనా. అమ్మా ఊకూకే కుతుక పడుతుంది. ఆగు. నేను ఊకూకే నీళ్ళు తాగడం వల్ల ఓడిపోయినా.
నేను తాగలేదా? నేను తాగలేదా? గెలిచేసిన. ఆమె ఏమి తినలేదు పొద్దున్నుంచి. నేను రెండు అరటి పండ్లు తిన్నా, చా రొట్టె చా తాగినా. తర్వాత ఏమి తిన్నావా?
నన్ను తిన్నావు కొద్దిసేపు. నా తలకాయ తినలేవు అప్పుడు? తలకాయ కూర తింటావు కదా రోజు ఇంత.
తిన్నా పొద్దుగాల నుంచి. ఇప్పుడు కూడా అన్నంలో కూడా ఫాస్ట్.
ఇది వద్దు. పందెం ఏం పెట్టుకోలే కదా.
పందెం ఎందుకు ఇవ్వాలి కదా.
ఏం తీయాలి? మాట్లాడుకోవాలి ముందే, ముందే మాట్లాడుకోవాలి. మాట్లాడుకుంటేనే. పప్పు ఎట్లుంది? వస్తుంది పప్పు.
పప్పు అయితే సూపర్ ఉంది. మటన్ చికెన్ లేకున్నా సరే.
సర్లే, చికెన్ అడిగినావు కదా,
సాయంత్రం చికెన్ లే.
నువ్వు గెలిచినందుకు చికెన్ తెప్పిస్తాలే.
సాయంత్రం కదా. అన్నింటిలో గెలుస్తున్నారు, ఎందుకు వాళ్ళు గెలుస్తలేరు?
ఆ?
మీరు ఎందుకు గెలుస్తలేరు?
వాళ్ళకేం తెలుసు, వాళ్ళకేం తెలుసు, వాళ్ళని అడుగుతున్నావు.
మీరు ఎందుకు గెలుస్తలేరు? అవును కానీ నువ్వెందుకు గెలుస్తలేవు మీరు?
నీది నోరో మన పక్కన ఏమన్నా దాచి పెడుతున్నావు అన్నమా?
ఏడుందో చూసుకో.
ఏడ దా పాకే తీసి ఇట్లా బాకేస్తున్నా ఏంది?
ఏది లేదు. ఏమో అంటే ఈవిడ అంటారు.
అరే, ఏంది మనుషులను ఏంది? ఇంకోసారి కావాలని ఓడిపో ఒక్కసారి నాకు.
కావాలని ఎప్పుడైనా
మా గల్లీలో ఉండేటోళ్ళు ఏమనుకుంటారు? ఒక్కసారి ముసలామెతో గెలవలేకపోతున్నావా అంటారు. ఈరోజు కలిస్తే.
గుడ్డ తింటావు నువ్వు అక్కడికి వస్తే మళ్ళా.
తిన్నా. ఇది ఎల్లో, ఇది వద్దు, ఫ్యాట్ ఇది.
లాస్ట్కి వస్తే అన్నం తనని తక్కువ పెట్టుకున్నా, నాకే ఎక్కువ వచ్చింది.
అంత సీన్ లేదు, ఈ దీంతో కొలత పెట్టి పెట్టినా.
ఎంత సేపు లేకున్నా నేను తిన్నా కదా అంత.
మరి నువ్వు అబద్ధాలు ఎందుకు ఆడుతున్నావు?
ఫస్ట్ నిన్న ఉడక నిన్న ఉడక మా రాజుతో గెలిచిన.
నువ్వు చూసినావా ఎక్కువ పెట్టడం? నువ్వు చూసినావా?
ఇలా మళ్ళీ మా సాయంత్రం మా రాజుతోనే నేనే గెలుస్తా.
ఏం చేస్తావు చెప్పు, ఏం పోటీ?
ఆ?
ఏం పోటీ?
ఏం పోటీ? సాయంత్రం అయితే 500 ఇవ్వాలి కంపల్సరిగా.
ఆ?
ఇంత చికెన్, పావు కిలో చికెనే తెచ్చి మంచి ఇంత రసం పెట్టి అన్నం వేసుకొని శని ఇంత అన్నం అని వేసుకుంటారు. ఎవరెవరు రపరప తింటారో అప్పుడు ఛాలెంజ్ అయిపోయిందే.
అమ్మా.
చెప్పు ఇంకా.
ఏం చెప్తామ్మా?
షేర్ చేసుకోండి, లైక్ చేసుకోండి, లైక్ చేసుకోండి.
లైట్ చేసుకోండి, లైక్ చేసుకోండి కాదు, అవి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పాలి.
లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పాలి.
Bye friends.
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 మీ ఫ్రెండ్స్ చూస్తారు కదా ఊర్లే వీడియోలు.
ఓ చూస్తూనే ఉన్నారు. ఆమె సంతలకు వచ్చినప్పుడల్లా ఓ పట్టుకొని పట్టుకొని అడుగుతారు. అత్త, యూట్యూబ్లో బాగా వచ్చినావు, యూట్యూబ్లో బాగా వచ్చినావు.
సరే సరే.
రెండు జడలు వేసింది అంటే అప్పుడు ఒకప్పుడు చిన్నప్పుడు
రెండు జడలు కాదు, ఈ కాంచి ఏం చేస్తా అంటే ఏ కాదు కాదు, నీవు పాయింట్లు గింట్లు ఏ పట్టవు కానీ కాదు, వీడియో చేసినప్పుడల్లా నీకు జుట్లు వేస్తా, కొత్త రకమైన జడ వేస్తా.
నేను పంజాబ్ అది వేసుకుంటా, ప్యాంట్ వేసుకుంటా. రాజు బాయ్. ఏ వద్దు వద్దు అట్లా వద్దు.
జుట్లు ఇట్లా జుట్లు వేస్తా, రబ్బర్ బ్యాండ్లు పెట్టి ఏడో ఒక జుట్టు కట్టి రోజు ఒక రకంగా తయారు చేస్తా.
చే అట్లా బాగుండదు.
ఈ కంచి ఛాలెంజ్ పెట్టినప్పుడల్లా మా అమ్మని వెరైటీ వెరైటీగా తయారు చేస్తా చూడండి.
వేసి పౌడర్ వేయాలా?
నాకు జడలేయడం అంటే ఇష్టము. నాకు ఆడపిల్లలు లేరు. రకరకాల జడలేసి మంచిగా రబ్బర్ బ్యాండ్లు పెట్టి మంచిగా.
రకరకాలైనా ఇంత ఉందా జుట్టు నాకు ఏమన్నా?
ఆగు, అందుకే చిన్నగా ఉంది కాబట్టి చిన్నగా ఉన్న జడలతోనే డిజైన్ జడలు ఏడవచ్చు.
ఏంలే ఆ జుట్టు సవరం తేవాలి.
ఈ కాంచి ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క రకమైన జడ మా అమ్మకి వేస్తా. జడనే కదా, ఏమవుతుంది, మంచిగా చూస్తారు వాళ్ళు కూడా. నీకు చిన్నప్పుడు ఎవరు వేసేయకుంటారు కదా అట్లా, ఇప్పుడు తీసుకో.
ఇంకా మా అమ్మ వేసలేదా?
మీ అమ్మ రకరకాల డిజైన్ల జడలు వేసిందే.
మా అమ్మ వేసి రకరకాల అప్పుడు మోటు ఉండే.
అందుకే ఇప్పుడు మారింది కదా,
ఇట్లా ఇట్లా కట్టుకొని రబ్బర్ పెట్టుకొని ఉరుకుతుంటివి. ఆ రబ్బర్ ఏంది రుబ్బాన్లు
ఇప్పుడు ట్రెండ్ మారింది, కాలం మారింది. ఇప్పుడు నేను ఎట్లా వేస్తానో అట్లా వేయించుకో.
రుబ్బాన్లు అప్పుడు ఇప్పుడు ఇట్లా కట్టి ఇట్లా కట్టుకొని ఇట్లా వేస్తుంది.
ఇప్పుడు రబ్బర్ బ్యాండ్లతోనే మంచిగా జుట్లు వేస్తా, మంచిగా డిజైన్ జడలు వేస్తా. సినిమాలలో హీరోయిన్లకు వేస్తారు కదా అట్లా డిజైన్ డిజైన్ జడలు వేస్తా నాకు వచ్చినట్లు. మంచిగా చేసుకో, బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది.
అవునా? సరే సరే.
దానికి తగ్గట్టు డ్రెస్సులు కూడా వేసుకుంటే బాగుంటుంది కానీ ఇంక వద్దులే, డ్రెస్సుల కాడికి పోతే బాగుండదు.
డ్రెస్సులు వస్తే ఊళ్ళో వారు.
వస్తాను సంగతి తర్వాత కానీ
వద్దు, డ్రెస్సులకు వస్తే ఎమ్మకు వద్దులే అంట.
డ్రెస్సులు గీసులు నీకు పట్టే సైజు లేవులే నాతో కానీ. అన్నం తింటావా ఇంకా చాలా?
అట్లనా? వద్దు వద్దు అన్నం చాలు.
మసాలా. ఈ పప్పుతో కొంచెం తిన్నా కడుపు నిండిపోయినట్టు
మంచిగా ఉందమ్మా పప్పు. ఈ పప్పులా రాత్రికి చికెన్ తెచ్చుకుంటాం.
బాగా తెచ్చుకున్నావు కానీ సరే, బాయ్ బాయ్ చెప్పు.
Bye bye.
Bye. ఇంకొక వీడియో సబ్స్క్రైబ్ చేసుకుంటాను.
బాయ్. బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ ప్లీజ్. బాయ్.
బాయ్.
మేము కూడా తొందర సక్సెస్ అవ్వాలని మా అమ్మ కోరుకుంటుంది.
అవును, కోరుకుంటున్నా.
ఎందుకంటే
తొందరగా.
ఎవరైనా యూట్యూబ్ పెట్టే ప్రతి ఒక్కరు ఇప్పుడు సక్సెస్ వస్తుందా అని ఎదురు చూస్తారు. స్టార్టింగు అది పెట్టి యూట్యూబ్ వీడియోలు చేసి పెట్టి ఒక యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. అంత ఈజీ కాదు యూట్యూబ్ అనేది కూడా. దానిలో కూడా కష్టం ఉంటుంది. ఎవరి ఏ కష్టాన్ని బట్టి ఫలితం ఉంటుంది అనమాట. సరేనా? మొత్తానికైతే కష్టం అయితే కష్టమా అని అనను దీని మీద. ఎందుకంటే దీనికన్నా ఎక్కువ కష్టపడేటోళ్ళ వీడియోలు చూసిన నేను. ఇది పెద్ద కష్టమేం కాదు. ఇంత ఇంత అన్నాలు పెట్టుకొని అది తినలేక గెలవాలి ఎట్లయినా సరే నా యూట్యూబ్ సక్సెస్ కావాలని తినడం ఎట్లా ఎంత ఫాస్ట్గా తింటుంటారంటే చాలామంది వీడియోస్ చూస్తున్నాను నేను. ఇంత అన్నం మహా అంటే ఇంత అన్నం కన్నా ఎక్కువ తినలేరు ఒక మనిషి. ఇంత ఇంత అన్నాలు పెట్టుకొని ఇంత ఇంత ఫుడ్ పెట్టుకొని ఛాలెంజ్ వీడియోస్ చేస్తుంటారు కొందరు. అంత కష్టపడుతున్నారంటే ఏదో సక్సెస్ అవుతుంది కదా, ఏదో మనం కూడా ఇంత అంత యూట్యూబ్ నుంచి కొంచెం కుటుంబానికి మంచిగా గడుస్తుంది కదా, యూట్యూబ్ నుంచి కొంచెం హెల్ప్ అవుతుంది కదా అని ఈ కష్టాలన్నీ యూట్యూబ్ చాలామంది పెట్టుకొని యూట్యూబ్ మీద కొంచెం ఆదాయం వస్తే బాగుంటుంది కదా అని చెప్పి తనలాడతారనమాట. నాది కూడా అదే ఈ ప్రయత్నము. సరే, బాయ్ అందరికీ. ఎక్కువ సోది ఎక్కువ అయిపోతుంది ఇంకా.
Bye bye.
మళ్ళా లెంత్ అయిపోతుంది వీడియో. అయిపోతే ఛాలెంజ్ అయితే తొందర అయిపోయింది కానీ మళ్ళీ లెంత్ అయిపోతుంది. అందుకని బాయ్.
బాయ్.